Welcome to YouTube channel. కొత్తగా సరికొత్తగా వీడియోలు చూసి లైక్ చేస్తున్నందుకు మీ అందరికి thanks. మళ్ళీ సరికొత్త వీడియో కోసం మీ ముందుకు వచ్చాను. Let's start begin.
దళిత వర్గానికి ఆశాజ్యోతి ఆయన. దళితులకు అండగా నిలిచిన మహనీయుడు ఆయన. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన భారత రాజ్యాంగ నిర్మాత, మనిషి రూపంలో దేవుడై వచ్చిన మహావీరుడు. అలాంటి మహనీయుడి గురించి ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకుందాం పదండి. మన విజయవాడ పీడబ్ల్యూడి గ్రౌండ్లో బందర్ రోడ్లో తీసిన వీడియో. ఇది ఎంట్రన్స్ గేట్. ఇటు నుంచి ఎంట్రన్స్ అవ్వాలి. ఇది car parking and bike parking. ఇది మొత్తం ప్లేస్ బాగుంది, చాలా విశాలంగా. ఇది టికెట్ ఇచ్చే కౌంటర్ అన్నమాట. ఇది టికెట్ తీసుకుందాము ఇప్పుడు. ఆటో పార్కింగ్కి 30 రూపాయలు తీసుకున్నారు. ఆటో, కారు, ట్యాక్సీ 30 రూపాయలు అంట. ఇది టికెట్ అంటే లోపలికి ఎంట్రన్స్ అవ్వటానికి 5 రూపాయలు, పిల్లలకి ఒక్కరికే అని ఇక్కడ రాశారు. ఇది ఎంట్రన్స్ సూపర్గా ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు విగ్రహం. ఇంత హైట్ ఉందా, సూపర్, చాలా బాగుంది. ఇది అంబేద్కర్ బొమ్మ కింద గార్డెన్ ఏరియా. సూపర్గా ఉంది. గ్రీన్ గ్రీన్ అండ్ ఆయన విగ్రహం. ఇది ఎంట్రన్స్. తీసుకున్నానన్న. ఇదే ఎంట్రన్స్ గేట్. ఇది నెట్టాలి, నాకు భయం వేసింది. ఎంట్రన్స్కి వచ్చాం. చాలా బ్యూటిఫుల్గా టైల్స్ చాలా బాగుంది. గ్రీన్ ధనం, గార్డెన్ సూపర్గా ఉంది. ఇది ప్లస్ ఆకారంలో గార్డెన్ ఉంది. సూపర్గా ఉంది, చాలా బాగుంది.
ఇటు చివరన చెట్లులాగా భలే పెట్టారు, చాలా బాగుంది. నాలుగు పక్కలు పెట్టారు. ఇది వాటర్ ఫాల్స్ అనుకుంటా. ఇది మురికిగా ఉండి వాటర్ అనేది అంతగా బాగాల. బాగుంది. గ్రీన్ చాలా బాగుంది. గార్డెన్ మాత్రం చెప్పుకోదగ్గది. టైల్స్, మార్బుల్స్ సూపర్గా ఉంది. ఈ ఏరియా సూపర్, ఏ క్లాస్గా ఉంది. ఈ గార్డెన్స్ చాలా బాగున్నాయి. ఈ గార్డెన్స్లో పని చేయటానికి కనీసం 30 మంది ఉంటారంట. సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఎంట్రన్స్ ఎదురు ఫోటో, ఎదురు వీడియో చాలా బాగుంది. ఆయన చేసిన త్యాగాలను ఎవరూ మరువరు. చాలా గ్రేట్ ఆయన. చాలామంది అంటారు మనిషి రూపంలో దేవుడు వచ్చాడు అని చాలామంది అంటారు. అవును, ఇది నిజం, వాస్తవం. ఇది ఆయన చేసిన పనులు, త్యాగాలు జీవితాంతం మర్చిపోలేము. ఇది వాటర్ ఫాల్సే. ఇది అంత మురిగ్గా ఉంది, బాగాల సూపర్గా ఉంది వీడియో. ఆయన విగ్రహం నాకు చూస్తుంటేనే అసలుకి చాలా ధైర్యంగా ఉంది. ఆయన బొమ్మ, ఆయన ఫేస్ కానీ, ఆయన త్యాగాలు కానీ మరువరు, ఎవరూ మరువరు. అలాంటి నిజమైన వ్యక్తి ఆయన. పేదల కోసం అండగా ఉండిన నిజమైన వ్యక్తి. నెమలు రెండు నెమల మధ్యలో ఆ విగ్రహం ఉంది, చాలా బాగుంది. రెండు నెమళ్ళు, gardens super, very good, చాలా బాగుంది. గార్డెన్స్ మాత్రం నాకు మైండ్ పోయింది గార్డెన్స్ చూస్తుంటే. సూపర్, చాలా బాగుంది, వెరీ గుడ్. ఇది ఎంట్రన్స్లో ప్లస్ ఆకారంలో గార్డెన్ ఉందని చెప్పాను కదా, మళ్ళీ చివరన ఇటు ఎండింగ్ ఏరియాలో మళ్ళీ ప్లస్ ఆకారంలో గార్డెన్ ఇచ్చారు. సూపర్గా ఉంది. ఆ నాలుగు పక్కల నాలుగు చెట్లు, పూల చెట్లు బాగుండాయి. అసలు కలర్ఫుల్గా చాలా బాగుండాయి.
సూపర్, చాలా బాగుంది. ఈ బల్లలు అంటే మనుషులు కూర్చోటానికి బల్లలు సూపర్గా ఉండి, టైల్స్ మార్బుల్స్ చాలా మందంగా వేసారు. సూపర్గా ఉన్నాయి కూర్చోటానికి. ఇంకా బల్లలు చాలా ఉన్నాయి. ఈవినింగ్ టైంలో రావాల్సింది, జనాలు బాగుండేవాళ్ళంట. సూపర్గా ఉన్నాయి ఫోటోలు. ఈ ఎంట్రన్స్ ఏరియాలో ఈ ఫోటోలు లైన్గా ఉంటాయి అన్నమాట. లైన్గా ఉన్నాయి, చూపిస్తున్నాను. సూపర్ ఫోటోలు బాగున్నాయి. ఇది లైట్ అన్నమాట. ఈవినింగ్ నైట్ టైంలో వస్తే మనకి కలర్ఫుల్గా ఉండేది, చాలా బాగుంది. ఇది నెమలి సూపర్గా ఉంది. ఈ ఏరియా, ఈ గార్డెన్ చూడు, ఈ కలర్ఫుల్గా నెమలి ఈకల్లాగా భలేగా సృష్టించారు. చాలా బాగుంది. వెరీ గుడ్, బాగుంది చాలా. ఈ గార్డెన్స్ మొత్తం చాలా పచ్చదనంగా, ఈ నెమలి ఈ క్లాస్గా ఉంది, బాగుంది. నాకు చాలా బాగా బాగా నచ్చింది ఈ నెమలి. సూపర్గా ఉంది. ఆ గార్డెన్ పచ్చదనంకి బ్లూ కలర్కి చాలా వ్యత్యాసం, చాలా క్లోజ్గా ఉంది చూడండి, చాలా బాగుంది. ఇంప్రెషన్గా బాగుంది, చాలా నచ్చింది. బా రెండు నెమళ్ళు. ఇది కూర్చున్నాను, ఇక్కడ కూర్చున్నాను. ఈ చెట్టు చూడండి లోపల వైపు ఎంత కలర్ఫుల్గా ఉందో. బాబా అది ఎన్ని కలర్ఫుల్ ఉన్నాయో చూడండి. బా సూపర్. అసలు ఇంద్రధనస్సు ఇక్కడ ఉన్నట్టు చాలా బాగుంది. ఇది చుట్టూ తీసాను వీడియో. బాగుంది, ఏ క్లాస్ ఉంది. ఇది మొత్తం garden area, entrance garden area ఇది మొత్తం. సూపర్గా బాగుంది కలర్గా. ఇది ఇంకా గార్డెన్ వర్క్ ఇంకా చాలా వర్క్ చేస్తూ ఉన్నారు. ఆ గార్డెన్ పూల మొక్కలు అనమాట ఈ చెట్లు. ఈ చెట్లు ఇంకా పెట్టలేదు, పెడుతున్నారు, వర్కింగ్లో ఉంది. అందుకని ఒక లైన్లో పెట్టి ఉంచారు. చాలా బాగుంటాయి. ఈ పచ్చదనం అనేది చాలా బాగుంది. Yellow colour and green colour రెండు కలిసి ఉండట్టుంది. ఇంకా వర్క్ జరుగుతుంది, ఇంకా అవ్వలేదు వర్క్. ఇంకా అంటే అంబేద్కర్ బొమ్మ వెనకాల ఈ ఏరియా మొత్తం జరుగుతుంది. సూపర్గా ఇంకా ఉంది. ఇది ఇది ఎంట్రన్స్లోది ఏ క్లాస్గా ఉంది అంబేద్కర్ బొమ్మది. అంబేద్కర్ బొమ్మ కింద ఇది ఇలా అంటే ఇది డంబెల్స్ ఆకారంలో ఉంది చూడండి. దాని కింద ఇంకా గ్రౌండ్ లాంటిది ఒకటి, ల్యాబ్ లాంటిది ఒకటి పెట్టారు. అది చూపిస్తాను మరలా ఈ వీడియోలోనే మళ్ళీ చూపిస్తాను. ఇది ఏ క్లాస్గా ఉంది. అంబేద్కర్ గారు చాలా త్యాగాలు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఒక్క భారతదేశానికే కాదు, ప్రపంచానికి తెలిసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన చేసిన త్యాగాలు ఎప్పటికీ మర్చిపోము. ఆయన త్యాగాలు అలాంటివి. ముఖ్యంగా దళితులు అంటే అణగారిన వర్గాలను ఈ చాలా త్యాగాలు చేసి వాళ్ళని అందరికీ సమానంగా చూసిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. చాలామంది ఆయన్ని దేవుళ్ళ ప్రార్థిస్తారు మిత్రమా. సూపర్గా ఉన్నాయి ఈ బొమ్మలు కానీ కటింగు చాలా బాగుంది, సూపర్గా ఉన్నాయి. ఈ ఫోటోలన్నీ ఈ లైన్లో వరుసలో ఉంచారు. ఈ ఫోటోలన్నీ చూపిస్తాను చూడండి. ఇవి ఫోటోల కింద పెట్టిన లైట్లు మనం ఈవినింగ్ వచ్చినట్టయితే భలే కలర్ఫుల్గా బాగుంటాయి అంట. చాలా బాగుంటాయి. బాగా మంచినీళ్ళు అయితే వాటర్ తాగుదామని నేను ఆ ప్లేస్కి వెళ్తే ఆ వాటర్ రావట్లా.
కానీ వాటర్ ఫ్రిడ్జ్ లాంటిది ఒకటి పెట్టారు, బాగుంది, సూపర్గా ఉంది. 2 వాటర్ ఫిల్టర్ చేయడానికి ఉపయోగించారు. బాత్రూమ్ విషయానికి వస్తే చాలా బాగుంది, సూపర్గా ఉంది. వాటర్ కూడా వస్తున్నాయి. బాత్రూమ్స్ 2 ఉన్నాయి, టాయిలెట్స్ ఒక 4 ఉన్నాయి. మామూలుగా హ్యాండ్స్ కడుక్కోవడానికి ఒక 3 వాషింగ్ మిషన్లు పెట్టారు. సూపర్ బాగున్నాయి ఈ ఫొటోస్, చాలా చాలా బాగున్నాయి. ఇది లైన్లో ఉంటాయి ఫోటోలు, సూపర్గా ఉన్నాయి. ఆయన జీవిత చరిత్ర, జీవితంలో ఏమేం చేశారు అనే విషయాలు ఈ ఫోటోల ద్వారా చూపిస్తున్నారు. చాలా బాగున్నాయి ఈ ఫోటోలు చూడటం. అసలుకి ఆ ఫేస్ కటింగ్ కానీ ఆ షేపులు కానీ బాగుండే, సూపర్. ఇది గార్డెన్స్ ఏరియా ఇది మొత్తం. రెండు నెమళ్ళు. ఇది కాలచక్ర మహామండపం. ఇదే ముందు వీడియోలో చెప్పాను కదా, అంబేద్కర్ బొమ్మ డంబెల్స్ కింద, అంబేద్కర్ బొమ్మ కింద డంబెల్స్ ఉన్నాయి అని చెప్పాను కదా. ఇక్కడ లోపలైపు చూపిస్తున్నాను. సూపర్. లోపలికి వచ్చాము. ఎంట్రన్స్ ఇది సూపర్గా ఉంది. అంబేద్కర్ బొమ్మ చాలా బాగుంది. ఇది ఇంకా లోపలికి వస్తే ఫోటోలు చూపిస్తున్నారు. చాలా బాగున్నాయి. చాలా ఏ క్లాస్గా ఉన్నాయి ఫోటోలు కానీ, వాళ్ళు జీవిత చరిత్ర కానీ ఎలా సూపర్గా ఉన్నాయి. అలా చాలా ఉన్నాయి. ఇది ఎల్సిడి కనిపించట్లేదని బ్రైట్నెస్ మొత్తం తగ్గించి ఈ వీడియో పెట్టాను. సూపర్గా ఉంది. అప్పుడు బ్రైట్నెస్ మొత్తం పోయి వీడియో క్లారిటీగా వస్తుంది. సూపర్. చాలా బాగుంది. ఆ డిస్ప్లే కానీ, ఆ ఫోటోలు కానీ బాగున్నాయి. చాలా బాగున్నాయి. బ్యూటిఫుల్గా సూపర్గా ఉన్నాయి. అంబేద్కర్ గారి బొమ్మలు, అంబేద్కర్ గారి జీవిత చరిత్ర ఈ మొత్తం ఇక్కడే ఉంది. సూపర్. చాలా అరుదైన ఫొటోస్ అండ్ ఆయన జీవితంలో జరిగిన సంఘటనలు చాలా బాగున్నాయి. సూపర్గా ఉన్నాయి. ఇది మొత్తం లోపల ఏరియా. ఈ ఏరియాలో డిస్ప్లేలు, ఈ ఫోటోలు కానీ ఇవన్నీ చాలా సూపర్గా జరిపించారు. ఇలాంటి ఎల్సిడి టీవీలు కనీసం 7-8 ఎల్సిడి టీవీలు పెట్టారు. అద్భుతం, చాలా అద్భుతం.
ఈయన అంబేద్కర్ గారి ఫోటో అసలు అచ్చం అంబేద్కర్ గారు కూర్చున్నట్టే భలే చిత్రీకరించారు. చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఆ రెండు లైట్లు కానీ, ఆ బల్ల కానీ, ఆ బుక్కు చదవటం కానీ సూపర్గా ఉంది. ఆయన అంబేద్కర్ గారి ఫోటోలు, అరుదైన వీడియో ఫోటోలు చాలా బాగున్నాయి. సూపర్ సూపర్, చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఆయన త్యాగాలు ఎవరు మర్చిపోతగనివ్వరు. ఆయన సూపర్. ఆయన చెట్టు కింద కూర్చున్నట్టు అసలు యాజ్ it ఈజ్గా ఆయన కూర్చున్నట్టే ఉంది ఆ చెట్టు కింద. సూపర్గా డెకరేషన్ చేశారు, డిజైన్ సూపర్గా ఉంది. చెప్పుకోదగ్గ ఈ ఫోటోలు, ఈ చెప్పుకోదగ్గ ఫోటోలు వీటి కోసమైనా మనం ఒక్కసారి రావాలి విజయవాడ పీడబ్ల్యూడి గ్రౌండ్కి. సూపర్గా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఈ వీడియోలు చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా, సంతోషంగా, గర్వంగా ఉంది. సూపర్. కొటేషన్లు బాగుంది. సూపర్గా కొటేషన్ సూపర్గా ఉంది. అంబేద్కర్ బొమ్మ చాలా బాగుంది. ఆయన జీవితంలో జరిగిన సంఘటనలు పూసగుచ్చినట్టుగా చాలా ఫోటోలు కానీ వీడియోలు కానీ చాలా వరకు పెట్టారు. సూపర్. సూపర్గా ఉన్నాయి. ఆయన చదివిన కాలేజీ అనుకుంటా ఇది. చాలా బాగుంది. సూపర్. చాలా బాగుంది. ఆ లెటర్లు కానీ, అప్పుడు చేసిన లెటర్లు అవన్నీ మామూలుగా ఫోటో ద్వారా చూపించారు. చాలా బాగున్నాయి. సూపర్.
ఈ లెటర్స్ ద్వారా చూపించారు. చాలా బాగున్నాయి. ఈ లెటర్స్ చాలా బాగున్నాయి. ఇలా స్తూపంలాగా మధ్యలోకి వచ్చేసరికి స్తూపంలాగా కొన్ని స్తూపాలు పెట్టారు. ఆ స్తూపాల్లో చాలా మాటలు ఉన్నాయి. చాలా గ్రేట్. ఇలాంటి మాటలు పెట్టినందుకు సూపర్. సూపర్గా ఉంది. చాలా కొటేషన్లు ఉన్నాయి. ఆ కొటేషన్లు చాలా బాగున్నాయి. ఈ చాలా బెస్ట్. ఇలాంటి కొటేషన్లు పెడితే చాలా మంచిది. సూపర్ బాగున్నాయి. ఈ న్యాయశాఖ మంత్రి గా ఉన్నప్పుడు ఈ జరిగిన ఫోటోలు ఇవి చాలా బాగున్నాయి. సూపర్. ఆయన జరిగిన ఈ జీవితంలో జరిగిన ఫోటోలు, ఆయన కూర్చున్న ప్లేసులు, ఈ ఫోటోలు అన్నీ నిజంగా జరిగిన ఫోటోలు అన్నీ మొత్తం ఐక్యమయ్యి అన్నీ కలిపి దీంట్లో సమకూర్చారంటే చాలా ధన్యవాదాలు. సూపర్గా పెట్టారు. ఇది అసెంబ్లీ ఢిల్లీలో. ఆ ఢిల్లీలో జరిగిన అసెంబ్లీలో ఫోటో పెట్టారు. అన్నీ గ్రూప్ ఫోటో అన్నమాట ఇది. చాలా బాగుంది. ఏ క్లాస్గా ఉంది ఫోటోలు. అప్పుడు ప్రధానమంత్రులు వీళ్ళందరూ ఉన్నారు కదా, అందరికీ అందరూ ఫోటోలు ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇలాంటి ఫోటోలు ఇంకా మరెన్నో చూద్దాం. చాలా ఉన్నాయి ఫోటోలు. సూపర్. ఈ వీడియోలు తీసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. సూపర్గా ఉంది. అసలు యాజ్ it ఈజ్గా అక్కడ నుంచున్నట్టు బొమ్మలు మనుషులు అనుకున్నాను నేను ఫస్ట్ చూసినప్పుడు. కానీ అవి బొమ్మలు అంట. నేను తర్వాత చూశాను. చూస్తే అవన్నీ ఫోటోలు బొమ్మలు అన్నమాట ఇవి. చాలా బాగుంది. అద్భుతంగా సృష్టించారు. బాగుంది. సూపర్గా ఉంది.
ఇది మంత్రివర్గం నుంచి రాజీనామా చేసిన ఫోటో ఇది. ఆయన మంత్రివర్గం నుంచి రాజీనామా చేశారు. దానికి తగినంత లెటర్లు కానీ, ఆ లెటర్ ఎందుకు చేశారనేది చూపించారు. ఆయన కొత్త ఇంటి కోసం అన్వేషణలో జరుగుతున్న ఫోటో ఇది. చాలా ఇది చనిపోయిన అంబేద్కర్ గారు చనిపోయిన ఫోటో ఇది. ఈ జనాలు అవన్నీ అంతిమ క్రియల గురించి ఫోటో జరిగింది ఇది. జనాలు వీళ్ళందరూ ఉండారు. అప్పుడు ఫోటో ఇది. చాలా బాగుంది. ఇది అంతిమయాత్ర జరుగుతున్నప్పుడు జరిగిన ఇది ఫోటో అన్నమాట. చాలామంది వచ్చారు. ఎంతమంది వచ్చారా అనుకున్నా నేను ఈ ఫోటో చూడంగానే. చాలా అద్భుతంగా ఉంది. అంటే అంబేద్కర్ గారు అంటే ఈ సింహం లైన్ అబ్బా, ఆయన త్యాగాలు వేరు. అంతిమక్రియలు ఊరేగింపు జరుగుతున్నప్పుడు జరిగిన ఫోటోలు ఇవి. ఆయన త్యాగాలు ఎవరు మరువరబ్బా. ఆయన సూపర్. ఆయన మనిషి రూపంలో ఉంచిన దేవుడు ఆయన. అంతే, నిరుపేదలకు దేవుడు ఆయన.